నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా Prapancha Parichayam యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ఏంటి అంటే చూడండి, కానుగ చెట్టుకు ఎంతగానో కాసింది చూడండి, గుత్తులు గుత్తులు కాసింది, మస్తు వెళ్తుంది. ఒక 2-3 సంవత్సరాలు కాయబట్టి. ఇది నేను ఏం చేస్తా అంటే ఇది మొత్తం ఆకు రాలుతుంది కదా, ఆకు రాలినాక మొత్తం ఎండింది. ఎండినాక రాల్పుకుంటా, రాల్పుకొని మొత్తం సంచిలో నింపి పెట్టుకుంటా. ఇప్పుడైతే రాల్పుకుంటా, రాల్పుకున్నాక చెప్తా ఏం చేస్తున్నా దీన్ని. చూడండి, మొత్తం ఆకు ఉంది కదా, ఇదంతా రాల్పితే ఆకుల మొత్తం మునిగిపోతుంది అన్నట్లు. ఇది మొత్తం ఫస్ట్ ఊడ్చుకుంటా, ఊడ్చుకున్నాక ఇది రాల్పినాక ఏరుకుంటాం అన్నట్లు. చూడండి, ఫస్ట్ మొత్తం ఊడ్చుతా ఇదంతా. ఇక్కడ చూడండి, ఇది మైదాకు చెట్టు. ఏడ దొరికితే ఆడ పెట్టేస్తాను ఈ చెట్లు అయితే. కాను చెట్టు మేము ఇక్కడ పెట్టినాము, అక్కడ ఒకటి పెట్టినాము, ఇంకా ఇంటి ముందర కూడా మళ్ళీ కాను చెట్లు పెట్టినాము, అవి కూడా చూపిస్తా. ఇక్కడ చూడండి, ఆకు మొత్తం ఊడ్చినాక కాయలు ఎట్లా కనిపిస్తున్నాయి కింద, పైన ఆకు మాత్రం ఊడుస్తున్నా. ఆకు కూడా మనకు అవసరం వస్తుంది కదా చెట్లకు. అక్కడ కూడా ఊడుస్తా, ఊడుస్తున్నా. ఊడుస్తానా ఊడుస్తానా? నీ కాళ్ళ కింద ఉందా? ఎంత ఊడవాలనా? అన్నీ ఊడు మళ్ళా. ఊడుస్తావా నువ్వు? ఇక్కడ చూడండి, ఈ చెట్టు కాయ ఎక్కడెక్కడ పడుతుందో అక్కడ మొత్తం ఊడ్చుకున్నా. ఊడ్చుకోని అయితే అయిపోయింది. ఇంకా కాయ రాల్పుకుంటా నేను ఇప్పుడు. అంటే మొత్తం ఊడవలేదు కానీ ఎక్కడెక్కడ పడుతుందో అక్కడ మాత్రం ఊడ్చుకున్నా. ఇక చూడండి కాయ ఎట్లా ఉంది చూడండి. మా సంతోష్ ఇక్కడ కూర్చున్నాడు, మీద పడితేమో నాన్న నీకు. ఇది మొత్తం రాల్పుకొని సంచికి నింపి పెట్టుకోవాలి కదా నాన్న. ఏడుతావా నాన్న నువ్వు? ఏడుతావా? చూడండి బాగా ఎండింది చూడండి, ఇట్లా అంటేనే వస్తుంది.
ఒక సంచి వెళ్తుందేమో నాకు అందాజ. ఇది చూడండి, ఇక్కడ కూడా ఒక చెట్టు పెట్టుకున్నాము. చూడండి, చెట్టు సంతోష పెట్టింది. ఇది ఇది ఎక్కువ పెరుగుతలేదు, బుడం అయితే దగ్గర. ఈ చెట్టు ఏమో మా సంతోష్ పెట్టిండు, ఈ చెట్టు ఏమో మా పెద్ద బాబు పెట్టిండు. చూడండి, ఈ చెట్టు ఏమో పెద్దగా అయింది, ఈ చెట్టు ఏమో పెరుగుదలేదు. ఇక్కడ చూడండి, బుడం మాత్రం మస్తు పెద్దగా ఉంది. దీనికి ఏమైందంటే బర్రెలు వస్తాయి మా దగ్గర. ఇక్కడ బర్రెలు మొత్తం రాస్తున్నాయి అన్నట్లు, రాసి ఇరగొడుతున్నాయి. ఇక్కడ చూడండి, ఈ దగ్గరికి రా, ఇక్కడ ఇగో ఈ చెట్టుకు మా సార్ అయితే రోజు నీళ్ళు పోస్తాడు. ఆయన ఏంటంటే ఈ చెట్టు మంచిగా అయితేనంట మా సంతోష్ మంచిగా అవుతాడంట. ఇది ఇప్పుడు మంచిగా అవుతుంది కదా, అందుకే వేరే చెట్లకి ఏ చెట్లకు పోయాడు, కానీ ఈ చెట్టుకు మాత్రం రోజు ఒక బకెట్ నీళ్ళు తెచ్చి పోస్తాడు. ఇది చూడండి, బుడం మాత్రం ఇంత లామైంది, కానీ పైన చెట్టు అయితే ఇట్లా ఉంది. ఈ చెట్టు మంచిగా అయితే సంతోషం మంచిగా అవుతాడని ఆయన నమ్మకం అన్నట్లు. అందుకే నాకు కూడా చెప్తుంటాడు బర్రెలు వస్తే చూసుకుంటుండు అని. ఈ చెట్టు అయితే ఇప్పుడైతే పెరుగుతుంది. ఇక మా సంతోష్ కూడా మంచిగా అవుతున్నాడు కూడా, మాకైతే మంచిగా అనిపిస్తుంది. మొహం మీద పడుతుంది, దెబ్బ తాకుతుందా నీది? గట్టిగా ఉంటాయి కదా కాయలు. ఇక్కడ చూడు, రాని దగ్గరికి రా. చూడు ఎంత బాగా రాలుతుంది చూడు, ఉన్నగంటలు పడ్డట్లే ఉంది. నాకైతే దెబ్బ తాకుతుంది చేతుల మీద పడుతుంటే. మా సంతోష్ చూడండి ఎట్లా చేస్తున్నాడు. పడ్డాయా నీ మీనా? ఏం కాదులే నాన్న, ఏం కాదులే. వర్షం పడ్డట్టు ఉంది కదా నాన్న. మాకు ఇదే సంతోషం అండి. ఇంకా ఈ పనులు చేసుకుంటా మా సంతోష్ అయితే ఈ చెట్టు కిందనే కూర్చుంటాడు. ఒక 15 రోజులు అయిందంటే మళ్ళీ మస్తు అవుతుంది చెట్టు. నాని ఏం కాదు నాన్న, సరేనా? కొంచెం సేపు అయితే అయిపోతుంది. మళ్ళీ కొన్ని రోజులు అయితే చిగుర్లు వస్తుంటాయి కదా, మళ్ళీ చిగుర్లు పోతాయి. ఇప్పుడే రాల్పుకున్నామంటే మనకు చిగుర్లు రాకముందుకే రాల్పుకోవాలి. ఇది పడుతున్నాయా మీద? దెబ్బ తాకుతుందా? బాగా పని చేస్తాం సంతోష్, నేను కూర్చొని ఇట్లా. అమ్మా నాకైతే చేతులు నొప్పి అవుతున్నాయి. నాన్న ఏరుతావా నువ్వు? అమ్మా అమ్మ. మీరు చూడండి, నేను సగమే రాల్పుకున్నా, మొత్తం రాల్పుకోలేదు. ఈ ఒక్క మండ మాత్రమే రాల్పుకున్నా. ఇక ఇట్లా పడ్డది, ఏరుకుంటా ఇప్పుడు. ఇక ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇంత వచ్చింది. ఇది మొత్తం ఏరుకుంటా నేను. ఇంకా ఇది ఏరుకొని నేనేం చేస్తా అంటే ఇది మొత్తం పలగొడతా. పలగొట్టి ఇత్తులన్నీ ఒకతోనే వేసి దంచుతా అన్నట్లు, మెత్తగా పొడి చేసి పెట్టుకుంటా. మనం చెట్లు పెడతాం కదా, చెట్లు పెట్టేటప్పుడు ఇంకొకటి వేప చెట్టు కూడా ఉంది కదా మా దగ్గర, వేపకాయలు కాసినప్పుడు కూడా ఇంకా ఇట్లనే తీసి పెట్టుకుంటా నేను. అవి కూడా పిండి చేసి పెట్టుకుంటా. ఆ యాప పిండి కలుపుతా, ఈ కానుగ పిండి కూడా కలుపుతా చెట్లు పెట్టేటప్పుడు. ఆ రెండు కలుపుతా, ఇంకా కొనుక్కోవాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మన దగ్గర ఉన్నాయి వేస్ట్ ఎందుకు పడేయాలి, వాడుకుంటే అయిపోతుంది కదా. కొంచెం కష్టమే కదా, చేసుకుంటే అయిపోతుంది అని చేసుకుంటాను నేను ఇట్లా. బయటికి వెళ్ళి అయితే ఏం కొనుక్కరాను, వేప పిండి కానీ అవన్నీ ఏం కొనుక్కరాను. కానుగ పిండి వేస్తా, అది వేస్తా. ఇప్పుడైతే లేదు, ఇంకా బయట ఏం అసలు కొన్నాను కదా నేను. వర్షాకాలం బాగా ఉండే చెట్లు అయితే అప్పుడు వీడియో తీయలేదు నేను, అన్నీ అయిపోయినాక వీడియో స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఎండలు ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువనే పెట్టుకుంటున్నా. మళ్ళీ వర్షాకాలంలో చాలా పెట్టుకుంటా. ఎన్ని ఆనంకాయలు వచ్చినావో, ఎన్ని మిరపకాయలు, మస్తు తోట ఉండే అప్పుడైతే. అప్పుడేమో వీడియో తీయలేదు, ఐడియా రాలేదు మాకు తీయాలని. అంత అయిపోయినాక తీస్తున్నాము. మళ్ళీ చేస్తే అట్లా మీకు చూపిస్తా కూడా. మొత్తం ఏరుకొని మొత్తం వేసి పెట్టుకుంటే పోయిన సంవత్సరంది అయిపోయింది నాతోని. ఇట్లాంటివన్నీ మనం చేసుకుంటే చెట్లకు అనేది ఏరు పురుగు అనేది ఉంటుంది అన్నట్లు. ఏరు మాత్రం తింటుంది ఆ పురుగు. వేపపిండి ఏమో ఆ పురుగు రాకుండా చేస్తుంది, ఇదేమో చెట్లకు మంచి బలం ఇస్తుంది అన్నట్టు. ఇక మనతో మనం ఎందుకు పడేయాలి చెప్పు. ఏందన్నా ఏంది కుర్చీ కావాలన్నా తెస్తాను ఉండు. చూడండి మా సంతోష్ ఇట్లా నిలబడతాడు చెట్టు పట్టుకొని. నిలవను, ఇప్పుడు ఎండ ఉంది, ఇప్పుడు వస్తలేడు జరా. మా సంతోషం ఇట్లా కూర్చోబెట్టుకొని ఏ పనైనా చేస్తుంటాను నేను. ఇంకా ఇంకా చాలా పడ్డది ఏరుకోవాలి. మీ దగ్గర కూడా ఇట్లా ఉంటే ఊర్లలో ఇట్లా ఉంటుంది కదా, మీరు చెట్లు ఇట్లా పెంచుకున్నట్లయితే తెప్పించుకోండి దొరికితే. కానీ చెట్లకైతే చాలా మంచిది. పోదాం నాన్న పోదాం. చెట్లకు చాలా మంచిది. ఏం కెమికల్ ఇట్లా ఏం కలపకండి మీరు కూడా, ఇట్లా తయారు చేసుకోండి. ఏంది పశువుల ఎరువు కలుపుతా ఏవపిండి ఇప్పుడు అంటే లేదు కాబట్టి మీకు చూపించలేదు నేను. మొత్తం అయిపోయినాక వీడియోలు చేస్తా కదా, ఇట్లా పిండి చేసుకొని పెట్టుకుంటా. నేను వేప పిండి కూడా చూపిస్తా మళ్ళా అది కాయినాక. ఇది కూడా మొత్తం పలగొట్టి పిండి చేసేటప్పుడు కూడా చూపిస్తా మీకు. పిండి చేసి చెట్లకు ఎట్లా వాడుకోవాలని కూడా చెప్తా. చూడండి చాలా ఉంది ఏరుకుని, ఇంకే నేను తర్వాత ఏరుకుంటా. మీకు చెప్పాలని మాత్రమే తీస్తున్నా వీడియో నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎట్లా చేస్తున్నా కామెంట్లు చేయండి. Thank you అండి. బాయ్ బాయ్ చెప్పు నాన్న. బాయ్.